శ్రీశైలం పాదయాత్రగా వచ్చేభక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు అటవీ శాఖ సబ్ డీఎఫ్ఓ. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా నల్లమల అటవీ ప్రాంతంలో పాదయాత్రగా తరలివచ్చే భక్తులకు అటవీ శాఖ తరపున అన్ని సౌకర్యాలు కల్పిస్తామని శ్రీశైలం సబ్ డీఎఫ్ఓ మహమ్మద్ అబ్దుల్ రవూఫ్ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సుభాష్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడుతూ, నడకదారిలో జంగిల్ క్లియరెన్స్ చేశామని, మహాశివరాత్రిని పురస్కరించుకొని అటవీ సిబ్బందికి ప్రత్యేకంగా విధులు నిర్వహించేందుకు కేటాయించామని వారు తెలిపారు. కనుక ప్రతి ఒక్క భక్తుడు అటవీ సిబ్బందికి సహకరించాలని ఫారెస్ట్ సెక్షన్ అధికారి మదన్ కుమార్ తెలిపారు.
ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్కి వచ్చేస్తే మనకి ఎవ్రీ ఇయర్ ఇది ఒక మెయిన్ ఇష్యూ that లోపల ఆ, ఇంతమంది లక్షల మంది వస్తుంటే వేస్ట్ అనేది న్యాచురల్గా జనరేట్ అవుతుంది. కానీ దాన్ని మేనేజ్ చేసుకోవడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మనం. ఎందుకంటే ఇది ఇంత pristine forest and wildlife area, మనకి ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్రంలోనే మిగిలిన ఒక ప్రిస్టీన్ ఏరియాస్లో ఒకటి ఇది. సో దీన్ని కన్జర్వేషన్, ప్రొటెక్షన్ చేసుకోవడం ఇంపార్టెంట్ కాబట్టి, అలాగే దీని వేస్ట్ మేనేజ్మెంట్ కోసం మనం ఈసారి బాగా ప్లాన్డ్ రూపంలో ఎక్కడైతే dustbins, different type of dustbins లోపల బ్యాంబూస్తో వాటితో తయారు చేసి పెట్టడము, ఆ, వాటిలో సైన్ బోర్డ్స్ పెట్టి ఇక్కడే డస్ట్ ఏమైనా గార్బేజ్ అయినా, ఆ, ఈ అదర్ వేస్ట్స్ ఏది జనరేట్ అయినా సాలిడ్ వేస్ట్స్ అందులోనే వెయ్యాలి అని చెప్పడము. అలాగే ఇక్కడ చాలామంది పైకి చెప్పులు కొండని అక్కడికి వచ్చేసి ఆ, చెప్పులన్నీ అక్కడ వదిలేసి నడుచుకుంటూ వస్తారు. అవి మా దగ్గర చాలా ఫొటోస్, వీడియోస్ కూడా ఉన్నాయి లాస్ట్ ఇయర్స్లో. అది హ్యూజ్ అమౌంట్స్ ఆఫ్ వేస్ట్ ఉంటుంది అక్కడ, చెప్పులు అలా పడిపోయి ఉంటాయి. మేము లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఏదైతే అయిందో, లాస్ట్ ఇయర్ మా స్టాఫ్ లోపలికి వెళ్ళి ఒక వన్ మంత్ కన్నా ఎక్కువ డైలీ అక్కడ నుంచి ఎత్తుకొని ఆ, ఆ, ఒక వందల బస్తాలు ఊ, చెప్పులు వచ్చినాయి. అవి అవి మోసుకొని పైకి తెచ్చారు. సో ఈసారి ముందుగానే ఆ, మన శ్రీశైలం రేంజ్ తరపున అక్కడ పెద్ద బ్యాంబూవి చెప్పులు ఇందులోనే వెయ్యాలి అనే ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి ఒక ఎయిట్ టు టెన్ పెద్ద సైజు బ్యాంబూ డస్ట్బిన్స్ పెట్టి అందులోనే చెప్పులు వాళ్ళు తీసేవాళ్ళు అందులో వేస్తే అది మనం తర్వాత స్ట్రీమ్ లైన్ అవుతుంది. దాన్ని మళ్ళీ బయటికి తేవడం కూడా మా స్టాఫ్ అనేది పెట్టి చేయించేటట్టుగా ప్లాన్ చేస్తాము. తర్వాత ఆ, ఈ- ఇదే మన collector madam, S P sir, J C sir వీళ్ళందరూ మొత్తం టీము మనం కోఆర్డినేషన్తో చేయాలనే ఒక మోటోతో మొత్తం రూట్ మొత్తం ఇన్స్పెక్షన్ చేసి ఇవన్నీ ఇష్యూస్ కూడా డిస్కస్ చేసి ఇలా చేస్తే బాగుంటుంది అనే ఒక డెసిషన్స్కి రావడం కూడా జరిగింది. దాని ముందు రోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఈ పాయింట్స్ కొన్ని డిస్కస్ చేసి ఎలా ముందుకెళ్తే బాగుంటుంది అనే డిస్కషన్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్కి వచ్చేస్తే ఫారెస్ట్ ఫైర్ కంట్రోల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఫారెస్ట్ ఫైర్స్ అనేవి ఈ- ఇది సీజన్ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతాయి. అండ్ ఈ యాత్రికులు వస్తున్న రాస్తాల్లో చుట్టుపక్కల గ్రాస్, రాలిపోయిన ఆకులు ఇవన్నీ ఉండడం వల్ల హెజార్డ్ ఎక్కువ ఉంటుంది ఫైర్స్ రావడానికి. సో ఇవి కూడా అడ్రస్ చేయాలని చెప్పి మనం ఏవైతే ఆ, మా టీమ్స్ ఉన్నారో ఫైర్ వాచర్స్ కూడా ఎంగేజ్ చేసుకొని ఆ, మనం డైలీ ఫారెస్ట్ ఫైర్ కంట్రోల్ మనకు శాటిలైట్ నుంచి డేటా వస్తుంది. ఎప్పుడైతే ఫారెస్ట్ ఫైర్స్ వస్తే మనకి ఫారెస్ట్ ఫైర్ పాయింట్స్ వచ్చేస్తాయి. ఇమీడియట్గా మా teams forest fire temporary base camps కూడా పెట్టి అవి వెళ్ళి ఆ ఫైర్స్ని ఆర్పాలి. సో that ఎక్కడాను యాత్రికులకి కానీ లేదా మన వైల్డ్ లైఫ్ కైనా ఫారెస్ట్ కైనా ఏ విధంగా అయినా ఇష్యూ రాకూడదు అనే మెజర్స్ కూడా తీసుకుంటున్నాం. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్, ఇది ఒక స్టేట్ ఫెస్టివల్, ఇంతమంది డిపార్ట్మెంట్స్ ఇంక్లూడెడ్ ఉన్నారు. అది మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రూరల్ వాటర్ సప్లై కానివ్వండి, అలా అన్ని విధానాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సో అందరు కోఆర్డినేషన్తో చేయాలి అని ఆ, అది కూడా ఒక మెయిన్ ఈసారి డీసైలైజేషన్ అందరు కలిసి ఒక కామన్ గోల్కి పనిచేస్తున్నాము. అండ్ దానికోసం కోఆర్డినేషన్ మీటింగ్స్ కలెక్టర్ మేడం ఒక కన్వీన్ కన్వీన్ చేసి పెట్టడం జరిగింది. అండ్ అంతా ప్లాన్ విధానంగా చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏవైతే చెక్ పోస్ట్ ఉంటాయో ట్వంటీ ఫోర్ సెవెన్ అనేవి నడుస్తాయి. ఈ డిక్లేర్డ్ అఫీషియల్ ఫెస్టివల్ డ్యూరేషన్లో మనకి నైట్ టైం కూడా చెక్ పోస్ట్ ఓపెన్ ఉంటాయి. యూజువల్లీ ఇప్పుడు వైల్డ్ లైఫ్ కోసం అని ఇదని చెప్పి యాజ్ పర్ గవర్నమెంట్ ఆర్డర్సే నైన్ తర్వాత చెక్ పోస్ట్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది సామాన్యంగా అయితే. కానీ ఇది స్టేట్ ఫెస్టివల్కి స్పెషల్ పర్మిషన్తో ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది ఆ, మన డివోటీస్కి భక్తులకి ఫెసిలిటేట్ చేయాలి అని చెప్పి అరేంజ్మెంట్స్ వాళ్ళకి twenty four seven check post అనేవి కూడా ఓపెన్ చేస్తాము.
అంటే స్టార్టింగ్ రోజు నుంచా సార్?
ఏ-
ఉత్సవాలు?
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి?
ఇది ఎప్పుడైతే నైన్ మహాశివరాత్రి ఫెస్టివల్కి బ్రహ్మోత్సవాలు నైన్టీన్త్ ఫిబ్రవరి నుంచి ఫస్ట్ మార్చ్ తేదీ వరకు మనకి ఇక్కడ జరగడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దానికి మనకి లక్షలాది భక్తులు ఆ, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి ఇక్కడ పాదయాత్ర చేసుకొని వెంకటాపురం అనేది కింద కేజీ రోడ్డు మీద అక్కడ నుంచి పైన శ్రీశైలం టెంపుల్ వరకు నడుచుకుంటూ ప్రతి సంవత్సరం వస్తారు. వాళ్ళ కోసం ఈ యొక్క ఫార్టీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ స్ట్రెచ్కి మనం వేరే వేరే ఏర్పాట్లు వాళ్ళని ఫెసిలిటేట్ చేసి డివోటీస్కి కంఫర్ట్, వాళ్ళ సేఫ్టీ అంతా ఎన్షూర్ చేయడానికి ఆ, చాలా అరేంజ్మెంట్స్ చేశాము. ఫస్ట్లీ ఈ సెగ్మెంట్ ఈ ఈ ట్రాక్ మొత్తాన్ని ఒక సెగ్మెంట్స్లో డివైడ్ చేసుకొని ఒక ట్వెల్వ్ పాయింట్స్ని మనం ఐడెంటిఫై చేశాము. ఈ పాయింట్స్లో అన్ని kinds of help desks and temporary base camps establish చేయడం జరిగింది. అలాగే మన ఆత్మకూర్ ఫారెస్ట్ డివిజన్లో ఉన్న స్టాఫ్కి స్పెషల్ డ్యూటీ వేసి ఇక్కడ మా రెగ్యులర్ స్టాఫ్ అండ్ ప్రొటెక్షన్ వాచర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు డైలీ ప్యాట్రోలింగ్, కూంబింగ్ చేసి ఎక్కడైనా ఎలాంటి ఎమర్జెన్సీస్ వచ్చినా, ఏ ఇష్యూస్ ఉన్నా, ఫారెస్ట్ ఫైర్స్ ఇలాంటివి వచ్చినా అన్నిటికీ ఇమీడియట్గా ఫస్ట్ రెస్పాండర్ లాగా యాక్షన్ తీసుకోవాలి. అలాగే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మనకి హెల్త్ ఎమర్జెన్సీసు, ఇంజురీసు, కొన్నిసార్లు అన్ఫార్చునేట్ డె డెత్స్ ఇవైనా ఈ ఇంటీరియర్ రిమోట్ పార్ట్స్ నుంచి మనకి ఈ మా staff on ground, on foot వీళ్ళని ఇవాక్యుయేట్ చేసి బయటికి తీసుకొస్తారు. ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ సంవత్సరం కూడా ఆ, బాగా ఆ, ఆ, చేయాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం drinking water supply is one of the very essential.